హాయ్, అందరికీ నమస్తే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా allapalli మండలంలో ప్రధాన రహదారి, ప్రధాన సెంటర్ allapalli కి నడుబొడ్డు, ఇటు మర్కోడు వెళ్లే ప్రధాన రహదారి ఆర్ఎన్బి రహదారి, ఇటు పంచాయతీ సీసీ రోడ్డు, మధ్యలో ఒక స్థలం. వందేళ్ల పూర్వీకులు ఆ సీసీ రోడ్డుకు వదిలేశారు. వదిలేసిన స్థలం ఈ మధ్యకాలం కూతుర్ల పంపకం తర్వాత, కూతుర్లు ఇద్దరు కూతుర్లు పంపిణీ పంపకం చేసుకున్న తర్వాత మధ్యలో కొనుగోలుదారుడు ఈ రోడ్డును సైతం ఆక్రమణ చేయడం జరిగింది. మేమేమంటున్నామంటే ఆ కొనుగోలు చేయడంలో ఎలాంటి ఇబ్బంది లేదు, పంచుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. వందేళ్ల క్రితం పూర్వీకులు రోడ్డు కోసం ఒక పదిహేను అడుగులు వదిలేశారు, మట్టి రోడ్డు వేశారు. ఇప్పుడు సీసీ రోడ్డు, సిమెంట్ రోడ్డు ఉంది. వాళ్లకు మ్యాప్ ఇచ్చేటప్పుడు కూడా సీసీ రోడ్డు ఉన్నట్లుగా మ్యాప్ ఇచ్చారు. అట్లాంటి రోడ్డును ఈ మధ్య కాలం ఆక్రమణ చేసి ఆ రోడ్డును బ్లాక్ చేయడం అనేది దుర్మార్గం. దీని మీద allapalli ప్రజానికం, రాజకీయ పార్టీలు, మీడియా సోదరులు, అన్ని వర్గాల వారు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పూర్వీకులు గతంలో భూముల విలువ లేకనో, లేకపోతే మా గ్రామాలకు రోడ్లు కావాలి, చెరువులు కావాలి, కుంటలు కావాలనే ఉద్దేశంతో ఆనాడు స్థలాలు ఉన్నప్పటికీ వాళ్లకు రోడ్ల కోసం, అనేక ప్రజా అవసరాల కోసం స్థలాలు కేటాయించారు. ఆ స్థలాలు పంచాయతీ రికార్డులలో ప్రభుత్వ స్థలాలుగానే, అంటే ప్రభుత్వ ఆధీనంలో ఉన్నట్లుగానే గుర్తింపు పొంది ఉన్నాయి. అట్లాంటి స్థలాలు ఇవాళ మండల కేంద్రాలైనాయని, భూముల రేట్లు పెరిగినాయని స్వార్థంతో గనక అవి ఆక్రమణ చేయడం మొదలు పెడితే రేపు చెరువులు, కుంటలు, బావులు ఇవేమీ మిగలవని చెప్పి నేను allapalli ప్రజానికానికి చెప్తా ఉన్నా. అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తక్షణమే ఆ రోడ్డును క్లియర్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దానికి పట్టా ఇష్యూ చేశారని చెప్తా ఉన్నారు. అది నిజమెంతో అబద్ధమెంతో మాకు తెలియదు. పట్టా ఇష్యూ చేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో పంచాయతీ సీసీ రోడ్డుకు కూడా పట్టా ఇచ్చారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అలా ఇచ్చినట్లయితే ఆ అధికారులు కూడా చట్ట ప్రకారం నేరస్తులు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. allapalli ప్రజలు ప్రశ్నించాలి, నిలదీయాలి, ఆ రోడ్డును క్లియర్ చేయాలని చెప్పి ఆ విధంగా అందరూ నాతో పాటు సహకారం ఈ పోరాటంలో ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నా.